అక్కినేని నాగార్జున హీరోగా నటించిన గీతాంజలి సినిమా అందరికీ ఇప్పుడు గుర్తుండే ఉంటుంది. దిగ్గజ దర్శకుడు మణిరత్నం తెలుగులో తీసిన ఏకైక సినిమా గీతాంజలి. అప్పట్లో గీతాంజలి ఎంత పెద్ద హిట్ అయిందో మన అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికీ కూడా ఈ సినిమా టీవీలో వస్తుందంటే ప్రేక్షకులు అదే స్థాయిలో ఆదరిస్తారు. ఈ ట్రాజెడీ లవ్ స్టోరీ మ్యూజిక్ పరంగా ఎవర్ గ్రీన్ క్లాసిక్గా నిలిచింది. ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేసిన గిరిజా శెట్టర్ ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయారు. తొలిసారి గీతాంజలి సినిమాతో సిల్వర్ స్క్రీన్పై ఎంట్రీ ఇచ్చిన గిరిజ చాలా బాగా యాక్ట్ చేశారు. ఆమెకు అది మొదటి సినిమా అయినా కూడా ఎంతో అనుభవం ఉన్న గొప్ప నటిగా యాక్ట్ చేశారు. ఒక అల్లరి పిల్లగా ప్రేమ కోసం పరితపించే సగటు అమ్మాయిలా గిరిజ జీవించేసిందనే చెప్పుకోవచ్చు. నాగార్జున గిరిజ మధ్య కెమిస్ట్రీ ప్రేక్షకులకు ఇప్పటికీ కూడా చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతుంటారు. లేచిపోదామన్న మొనగాడా అంటూ గిరిజ నాగార్జునతో చెప్పే డైలాగ్ ఎవర్ గ్రీన్ అనే చెప్పుకోవచ్చు. గీతాంజలి సినిమా విడుదలై ఇప్పటికీ ఇరవై ఐదేళ్ళయింది. అప్పుడు ఇందుగా ప్రేక్షకులకు పరిచయమైన గిరిజ ఇప్పుడు ఏం చేస్తుంది, ఎక్కడుందో ఎవరికైనా తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. గిరిజ ప్రస్తుతం మెడిటేషన్ టీచర్గా తన కెరీర్ని కొనసాగిస్తోంది. La Grace Sri Aurobindo integral life centre పేరుతో మెడిటేషన్ క్లాసెస్ చెబుతోందట. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్రిటన్లో జన్మించారు గిరిజా శెట్టర్. రెండు వేల మూడులో యోగా, తత్వశాస్త్రం, ఆధ్యాత్మిక మనస్తత్వ శాస్త్రంలో డాక్టరల్ థీసిస్ పూర్తి చేశారు. ఆమె తెలుగులో రెండు వేల రెండులో హృదయాంజలి సినిమా చేశారు. ఆ తర్వాత మలయాళంలో కూడా రెండు చిత్రాల్లో నటించగా ఒకటైతే విడుదల కాలేదు, ఒకటి బాగానే ఆడింది. ఇకపోతే హిందీలో కూడా రెండు సినిమాలు చేశారు. హీరోయిన్గా కాకుండా స్పెషల్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేశారు. రెండు వేల మూడులో పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పేశారు గిరిజ. విదేశాల్లో ఇప్పుడైతే యోగా క్లాసెస్ చెప్పుకుంటూ తన లైఫ్ని లీడ్ చేస్తోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.